జర్మన్ స్టైల్లో ట్రిప్ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మేమైతే సైకిల్స్ రెంట్ తీసుకుంటున్నాము. ఈ మీసాల తాత అయితే మా ఆయనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మనమేమో జస్ట్ వీడియో మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మా ఆయన ఎలాగో నాకు చెప్తాడు కదా అని. చిన్నప్పుడు ఎప్పుడో స్కూలింగ్ ఏజ్లో ఉన్నప్పుడు దొక్కినానంటే ఇప్పటివరకు నేను సైకిలే దొక్కలేను, అందుకనే ఎలక్ట్రిక్ బైక్ తీసుకున్నాము. ఈ ఐలాండ్లో అయితే చాలా మంది సైకిల్స్ మీదనే ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, స్పెషల్లీ ముసలోళ్ళు కూడా. అబ్బా వాళ్ళని చూసి మనం కూడా దొక్కాలి అని అనిపించింది నాకు. నేను తప్పించుకోవడానికి అయితే మా ఆయనకి ఈ సైకిల్ తీసుకోమన్నాను, కానీ తీసుకోలేడు. మా సైకిల్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇంటికి వచ్చేసి అన్ని ప్యాకింగ్ చేసుకున్నాను, స్పెషల్లీ సన్ స్క్రీన్స్. ఎండ ఘోరంగా కొడుతుంది, కానీ ఎంత రాసినా కానీ బొగ్గు అవుతాము ఈ ట్రిప్పులో అయితే. మా ఆయనతోటైతే కలిసి ఫస్ట్ టైం సైకిల్ నడిపిస్తున్నా అన్న సంతోషం అయితే చాలా ఉంది, కానీ లోపల భయం కూడా ఉంది మా ఆయనతోటని. జర్మన్స్ ఎప్పుడు ఎందుకు సైకిల్ ప్రిఫర్ చేస్తారా అని నాకు ఇప్పుడు అర్థమైంది. నేనైతే నాలుగైదు సార్లు కార్లో వెళ్ళినా కానీ అంత మంచి ఫీలింగ్ అనిపించలేదు. ఎందుకో ఇప్పుడు సైకిల్ మీద వెళ్ళేసరికి నేను ఆ ప్రజెంట్ ఆ ప్లేస్ని ఎంజాయ్ చేస్తున్నాను చాలా బాగా. ఇక్కడ నుంచి ఇక ఫారెస్ట్లోకి వెళ్ళిపోతున్నాము. అక్కడ డీర్స్ ఇంకా రాబిట్స్ అన్నీ కనిపిస్తాయి అంట. ఇక వెళ్ళి ఎంజాయ్ చేయాలి. అండ్ అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతవరకు సెలవు, బాయ్.